అందరికీ నమస్కారం అండి. chandragrahanam కోసం దర్బలు వాడాల్సి ఉంటుంది కదా, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. నాకైతే దర్బలు దొరకటానికి ఇక్కడ అవకాశం లేదు, అందువలన నేను ఇట్లా గరిక ఉంటుందండి, ఆ గరికనే తెచ్చుకొని వాటిలో ఎండు వాటిని దర్బలలాగా ఉపయోగించుకుంటాను. ఇట్లా దర్బలన్నింటినీ ఎండిపోయిన వాటిని కలెక్ట్ చేసుకున్నాను. కలెక్ట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ముందుగా వీటిని ఈ చిన్న చిన్న ముక్కల్ని ఒక ముక్క, రెండు ముక్కలు అలా తీసుకొని అన్ని చోట్ల పెట్టుకోవాల్సి ఉంటుంది. దర్బల్ని పెట్టాలా అంటే పెట్టాలండి. దీని మీద పరిశోధనలు కూడా జరిగాయి, చాలా మంది పరిశోధనలు చేశారు. వీటికి పూర్వమే మన ఋషులైతే దర్బల వాడకాన్ని గురించి పరిశోధనల కంటే ముందుగానే చెప్పారండి. ఇదైతే సూక్ష్మ గ్రాహులు ఏవైతే ఉంటాయో క్రిములు అవి వాటిని ఎక్కువ కానీకుండా చేస్తాయి అన్నమాట. పచ్చడి జాడీల పైన కానీ పప్పులు ఉప్పులు వీటన్నిటిపైన పెట్టుకోవాలి. గ్రహణ సమయంలో ఉత్పన్నమయ్యే చెడు కిరణాల నుంచి రక్షిస్తాయండి ఈ దర్బలు మనల్ని. అందుకని తప్పకుండా గ్రహణానికి ముందే సాయంత్రం ఐదారు గంటల లోపు దర్బలన్నింటినీ అన్ని చోట్ల పెట్టుకోవాల్సి ఉంటుంది. పూజా మందిరంలోనూ పూజా మందిరం పైన పెట్టాలి. ఇలా పప్పులు ఉప్పులు డబ్బాల్లో వేసినా పర్వాలేదు, ఒక చిన్న ముక్క ఇలా పైన పెట్టుకున్నా పర్వాలేదు. జాడీలు పచ్చడి జాడీలు అవన్నీ ఉంటే మాత్రం జాడీల పైనే పెట్టండి, లోపల వేయకండి. పప్పులు వీటిలో అయితే లోపల పెట్టినా పర్వాలేదన్నమాట. ఇలా నేతులు అవి ఉండే చోట కూడా నూనెలు నేతులు అక్కడ కూడా ఒక గరిక అనేది పెట్టుకోండి. ఇట్లా అన్ని అలమర్లలోనూ గరికను పెట్టుకోండి. ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా పెట్టండి, ఫ్రిడ్జ్ లోపల కూడా పెట్టండి. ఎందుకు అంటే ఫ్రిడ్జ్ లోపల పదార్థాలు పాడవకుండా ఉంటాయి. చాలా తెచ్చుకొని పెట్టేసుకుని ఉండుంటాం కదా మనం, మరి అవి మళ్ళీ వాడుకోకూడదు కదా, అందుకని ఇది పెడితే దోషం లేకుండా ఉంటుంది కాబట్టి తిరిగి వాడుకోవచ్చు. కూరలు అవైతే కడుక్కుని వాడుకోవచ్చు. ఈ ఇడ్లీ పిండ్లు దోశ పిండ్లు అయితే వాడకూడదు, పనికిరాదండి. మిగిలిన ఏవైనా వాడుకోవచ్చు, కూరలు అలాంటివి. వండిన పదార్థాలు అవన్నీ మర్నాటికి పనికిరావు. పాల ప్యాకెట్లు కూడా గ్రహణం వెళ్ళాక తెల్లారే తెచ్చుకోండి, ముందు రోజు తెచ్చి పెట్టుకోవద్దు. ఇంకా బట్టలు ఉంటాయి కదండి, మన బట్టల అలమర్లలో కూడా పెట్టండి, దోషం తాకకుండా ఉంటుందన్నమాట. ఇంకా వీటన్నింటినీ తీసి ఉతకలేం కాబట్టి, వీటిని ఎటు నైట్ టైం ముట్టుకోం కాబట్టి ఒక వెసులుబాటు చంద్రగ్రహణానికి మనకి అలమార్లో ఇలా పెట్టేస్తే వీటన్నింటినీ ఉతకాల్సిన పని లేకుండా సరిపోతుంది. అట్లా అన్ని అలమర్లలో కానీ లేదా బట్టల పైన కానీ ఒక్కొక్క దర్బను పెట్టుకుంటే దోషం లేకుండా ఉంటుంది. మళ్ళీ పక్క రోజు వాడుకోవటానికి మనకు అవకాశం ఉంటుంది. ఇన్ని బట్టల్ని తీసి తడపలేం కదండి, అందుచేతన. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.